Vikarabad బీజేపీలో భారీ రాజకీయ సంచలనం. వికారాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్ష పదవిపై ఇప్పుడు పెద్ద పంచాయతీ మొదలైంది. ఇటీవల రాజీనామా చేసిన మాజీ జిల్లా అధ్యక్షుడి రాజీనామాను రాష్ట్ర బీజేపీ అధిష్టానం అధికారికంగా ఆమోదించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు అందరి దృష్టి ఒకటే ప్రశ్న మీద: తదుపరి జిల్లా అధ్యక్ష పదవి వికారాబాద్కి దక్కనుందా లేక తాండూరుకి వెళ్తుందా? రాష్ట్ర బీజేపీ అధిష్టానం నుంచి వచ్చే నిర్ణయం ఈసారి చాలా స్ట్రాటజిక్గా ఉండబోతోందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఎందుకంటే రానున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో బీజేపీ బలంగా నిలవాలంటే జిల్లా స్థాయి నాయకత్వం కీలకమవుతుంది. ఇక తాజాగా జిల్లా కన్వీనర్గా నియమించబడ్డ ప్రహ్లాదరావు భుజాలపై పెద్ద బాధ్యతలు పడబోతున్నాయా? జిల్లాలోని అన్ని మండల కన్వీనర్లను సమన్వయం చేస్తూ పార్టీ అంతర్గత శక్తిని కేంద్రీకరించడం, కొత్త అధ్యక్షుడి ఎంపికపై కీలక సూచనలు ఇవ్వడం కూడా ఆయన బాధ్యతగా ఉండబోతోందని సమాచారం. అదే సమయంలో తాండూర్ శ్రేణులు, వికారాబాద్ శ్రేణులు రెండూ తమ తమ లాబీయింగ్ను మొదలుపెట్టేశాయి. రాష్ట్ర నాయకత్వం ఎవరిపైన చేయి వేస్తుందో చూడాలి. వికారాబాద్ జిల్లా బీజేపీ భవిష్యత్తు నిర్ణయం త్వరలో వెలువడనుంది. పార్టీ లోపల ఉత్కంఠ ఉధృతంగా పెరిగింది. రానున్న ఎన్నికల వ్యూహం కూడా ఈ నిర్ణయంపైనే ఆధారపడి ఉండబోతోందని రాజకీయ విశ్లేషకుల అంచనా. మొత్తానికి వికారాబాద్ బీజేపీలో ఇప్పుడు అధ్యక్ష పదవి అన్న మాట విన్నా టెన్షన్ పీక్స్. ఇంకా కొనసాగుతుంది ఈ రాజకీయ థ్రిల్లర్.